శ్రీ గురభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్య గోత్రాద్భవస్య నందీశ్వర గోత్రాద్భవస్య గాజుల రామలింగమ్మ నామేస్య గాజుల శేఖరమ్మ నామేస్య గాజుల శశిధర్ నామేస్య సహ కుటుంబానాం తతః సహ కుటుంబానాం సహ పదనం సకలక్షేమస్థైర్యధైర్యవిజాభయ ఆయు ఆరోగ్య ఈశ్వరాభినంతరమార్దకమ మోక్ష చతుర్థ పంచఫల సిద్ధ్యర్థం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్యనుగ్రహ ఫల సిద్ధిరస్తు పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, శంకరాయ నమః, వినాయకాయ నమః, సోమశేఖరాయ నమః, భస్మధర విగ్రహాయ నమః, నీలకంఠాయ నమః, మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాన్ని సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థిమితం లేనటువంటి 150 మంది అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజుగా స్వశ్రీ క్రోధినామ సంవత్సరం పుష్యమాసం నందీశ్వర గోత్రాధ్వరి కీర్తిశేషులు గాజుల బసవరాజు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించారు. గాజుల రామలింగమ్మ గారు, గాజుల శేఖరమ్మ గారు, గాజుల శశిధర్ గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పాటు శ్రీ గణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా నిండి ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా కీర్తిశేషులు గాజుల బసవరాజు గారి వర్ధంతి సందర్భంగా వారి యొక్క పవిత్రమైన ఆత్మ శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. కావున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.